J six News Telangana.
నాకు తెలిసినటువంటి రాష్ట్రంలో కూడా మొదటిసారి హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా చేసిన సంగతి తెలియాలి. ఎందుకు చేసుకుంటాం, ఎందుకు కారణాలు కారణమైంది, ఎందుకు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం అంటే నిన్నటి దాకా అలా చేసుకోవచ్చు, ఇవాళ కూడా కార్యక్రమం చేసుకునే అవకాశం ఉంది. వీడు అయ్యేదాకా చూడాలని చెప్పి ఆయన ఇవాళ సమయం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన నాయకులను, కార్యకర్తలందరూ కూడా సమయుక్త ప్రస్తుతానికి వచ్చే ఎన్నికల్లో కూడా మరి మనం తయారు ఉండాలని చెప్పడానికి ఈ యొక్క కార్యక్రమం జరిగింది. మనకైతే ఇవాళ కొంతమంది అంటారు, ఏమన్నారు సార్, మనలో కూడా మనకే విభేదాలు చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చినాయని కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవం కాదన, ఎందుకు వచ్చిన ఇబ్బందులు, కారణాలు ఏంటి మాకు కూడా తెలుసు. ఏమైంది, ఒక సర్పంచ్ దగ్గర కాంటెస్ట్ చేయడా అంటే ఆ ఊరు నుంచి మనం ఒకరు పెడదాము అనుకుంటే మనలో ఇద్దరు ముగ్గురు తయారైంది. అయినా కాలేదా, మనోళ్ళు మనకే పోటీ పడ్డారు, పడరా పడలేదా? అయినా ఏదో ఒకరు ఒకరు గెలిచింది. గెలిచిన తర్వాత అందరూ కలుపుకోపోవాలంటే ఆయన కలుపుకోపోడు, ఆయన కలుపుకోపోవాలంటే ఆయన కలుపుకోపోడు. ఇక ఎవరైతే ఓడిపోయిందో వాళ్ళు ఎంపీటీసీ టికెట్కి వచ్చింది. వాళ్ళకి మళ్ళా మనోళ్ళే చెప్పారు, ఏడు సార్ పెట్టండి సార్ అని చెప్పి మన ఎంపీటీసీ టికెట్ ఇచ్చినాం. ఇక ఎంపీటీసీ వేరే ఒక్కటి, సర్పంచ్ వేరే ఇంకొకటి, ఈ రెండు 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 పట్టాలుగా పోతుంది పరిస్థితి. మరొక వేరకు ఏమైతుంది, నువ్వు ఎన్నిసార్లు ఊరికి వచ్చి ఎన్నిసార్లు మాట్లాడినా కానీ మా నాయకులు పంపించినా కానీ ఏ సార్ కావచ్చు మాట్లాడకండి అని చెప్పి మాట్లాడి తప్ప ఆఖరికి ఎడ దెబ్బ పడ్డది, ఎడ దెబ్బ పడ్డది. అందరు కార్యకర్తలు పనిచేసి మనం ఆయన పనిచేస్తాం కదా, గీన పనిచేస్తాం కదా అని చెప్పి అనుకుని మనకు మనమే దెబ్బ కొట్టుకున్నాం. దయచేసి రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఇటువంటి పరిస్థితి రావద్దని చెప్పి మీ అందరికి కోరుతున్నాం. ఇటువంటి పరిస్థితి రావద్దు. అదే కాకుండా ఎవరైనా దూరం అయిపోయారో తప్పకుండా గ్రామ గ్రామాన్ని తిరిగి అందరూ కూడా సమైక్యపరిచి ఒక్క తాటి మీద తీసుకొస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ నిద్రమించలేదు, విశ్వసించలేదు, ఈ మామూలు కూర్చున్నది లేదు. తప్పకుండా గ్రామ గ్రామాల గ్రామ కమిటీ చేస్తాం, తప్పకుండా గ్రామ గ్రామాల తిరుగుతాం. అందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులతోనే కార్యకర్తలతోనే సమాయత్తమవుతాం, పార్టీని బలోపేతం చేసుకుంటూ తప్పకుండా ముందుకు సాగుతామని కూడా మేము తెలియజేస్తున్నాం. కాకపోతే ఒక సూచన చేస్తున్నాం, ఖచ్చితంగా మనకి ఇంకా ఎవరికి ఎవరికి ఏం రిజర్వేషన్స్ వస్తాయో తెలియదు. తెలియకముందే మనం ఎట్లా పోతాం సార్ కూడా మీరు మాట్లాడచ్చు. ఏ రిజర్వేషన్ వచ్చినా కానీ పార్టీ తరఫున ఒక అభ్యర్థి కనుక సూచించితే ఆ అభ్యర్థిని గెలిపించే దిశలో కూడా మీరు అందరూ ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుతున్నాం. ఎవరైనా కానీ వాళ్ళు ఒక బీసీ సమాజం అవుతుంది, రేపు ఎస్సీ నుంచి వస్తుంది, రేపు ఓసీ నుంచి వస్తుంది. ఎప్పుడు ఎట్లా వచ్చినా కానీ, ఎటువంటి వచ్చినా కానీ తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఆ ఒక మన నియోజకవర్గంలో కూడా అత్యున్నత స్థానాల్లో కూడా సర్పంచులు, అత్యున్నత స్థానాల్లో కూడా ఎంపీటీసీలు గెలవాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాం. ఇక పోతే ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి, ఇక ఆయన గురించి మాట్లాడితే నా నోటి నా నోరు ఖరాబ్ అవుతుంది. నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే చెప్పింది ఏంది, చేసేది ఏంది, ఇచ్చిన హామీలు ఏంది, ఇచ్చిన చేసిన కార్యక్రమాలు ఏంది, ఒక్కసారి ఆలోచించాలి. అలకడే పని చేస్తారు, కష్టమయ్యే పని చేస్తలేరు. అలకడే పని ఏంటంటే బస్సులో ఫ్రీగా మహిళలు రావచ్చు అని చెప్పారు, సంతోషం, వాళ్ళకి ఇవ్వాలి, ఆ రెస్పాన్సిబిలిటీ ఉన్నది ప్రభుత్వానికి. కానీ దాని దగ్గర బస్సు పెంచాలి, పెంచలేదు. దాని దగ్గర ట్రాన్స్పోర్ట్ పెంచాలి, పెంచలేదు. అదే కాకుండా ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ఎక్కడ బస్సులో పోతామని చెప్పి అనుకుంటారు కూడా మనం మన మహిళలు కాకుండా ఇంకా వేరే వాళ్ళు మన పురుషులు పోదాం అనుకుంటే మరి ఆ పురుషులకు స్థానమే లేకుండా పోతుంది బస్సులో. కొన్ని దగ్గర బస్సు టైర్ పోతానే చాలా అధ్వానమైన పరిస్థితి కూడా బస్సులు ఉంటాయి. ఇదే కాదు ఇంకేం చేస్తుండే అని అడిగితే ఇంకేం చేయలేదు, రుణమాఫీ చేస్తా అని చెప్పి అన్నాడు. రుణమాఫీ ఎంతవరకు వచ్చిందా? రెండు లక్షలు కాలేదంటే నాకు తెలిసింది చాలా మంది కూడా కాలేదు, చాలా మంది కూడా రాలేదు రుణమాఫీ. దాని రుణమాఫీ చెప్పడం అని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. అంతేకాదు ముందు గ్యాస్ సిలిండర్ పైసలు ఇస్తామని చెప్పారు. ఎంతమందికి ఇస్తారా గ్యాస్ సిలిండర్ పైసలు అంటే నాకైతే ఇప్పుడు వరకు ఎవరు కూడా మాకు సిలిండర్ పైసలు కట్టేయాలని చెప్పిన కదా నాకు ఇప్పుడు కనబడుతుంది. మీకు కనబడి రావద్దని చెప్పాడు. ఎవరు కనబడి రావాలి, ఎవరు కనబడట్లేదు. అటువంటి ఏ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా మనం అంటే చేస్తాం, చేసి చూపిస్తాం, ప్రజలకు కానీ మన అండ అండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాను. గతంలో పది సంవత్సరాలు కూడా మనం అన్ని అన్ని కార్యక్రమాలే కాకుండా అనుకోని కార్యక్రమాలు కూడా చాలా వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చేసిన కూడా మనం గమనించాలి. నేను ఒకటే మాట మాట్లాడతాను, మనం ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో కూడా గెలుస్తాం. గట్టిగా పనిచేస్తే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకం వస్తుంది కాబట్టి మనం గెలిచే అవకాశం కూడా చాలా వరకు ఉంటుందని తెలియజేస్తూ, మరి ఇక ఇప్పుడు ఎట్లాగా ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ బలం ఉంది కదా, మనం దీన్ని కూడా చేస్తుందని చెప్పి కొంతమంది వస్తారు, వేరే పార్టీ లేకపోతే అటు ఇటు పోయిన మనం కలిసిపెట్టి పోయిన వాళ్ళు మళ్ళా వచ్చి ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా ఈ డయాస్ మీద చెప్తున్నా, ఈ వేదిక మీద చెప్తున్నా, పోయిన వాళ్ళను రానిచ్చే ప్రసక్తే లేదు. పోయిన వాళ్ళు కొత్తగా వేరే పార్టీ నుంచి వచ్చి దీంట్లో పది కొడతారని కూడా వాళ్ళను రానిచ్చే ప్రసక్తి లేదు. ఇప్పుడు నేను గ్రామ గ్రామాన్ని ఎంతమంది వచ్చినా నోట్ చేసుకున్నా, ఎంతమంది ఉన్నారో నోట్ చేసుకున్నా. రేపు నా ప్రోగ్రామ్ కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ఏదైనా విషయం చెప్పాలంటే వీళ్ళకు మాత్రమే మెసేజ్ వస్తుంది.